తన జన్మదినం సందర్భంగా B J P నేత కందుకూరి వెంకట సత్యనారాయణ మున్సిపల్ కార్మికులకు దుస్తులు పంపిణీ చేయడం అభినందనీయమని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. కందుకూరి వెంకట సత్యనారాయణ మున్సిపల్ కార్మికుల సేవలను గుర్తించడం పట్ల ఆయనను అభినందించారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరారు. కావలి ప్రాంత ప్రజలకు మరింత సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కందుకూరిని కోరడం జరిగింది. మున్సిపల్ కార్మికులు కావలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేయడం జరుగుతుందని వివరించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు కందుకూరి వెంకట సత్యనారాయణతో కలిసి కమిషనర్ దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
శ్రీ కందుకూరి సత్యనారాయణ గారికి మన కావలి పురపాలక సంఘం తరపున, నా తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన ఇలానే అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొని సామాన్య మానవులకి, అట్టడుగు వర్గాలకి చేయూతనందిస్తూ, అలానే ఆయన ప్రారంభించిన ఫ్యాక్టరీలు కూడా చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. వాటి అవి కూడా దినదిన ప్రవర్ధమానం వృద్ధి చెందుతూ ప్రతి ఒక్కరికి మేలు చేకూర్చేలాగా ఆయనకి దేవుడు మంచి మనసు ప్రసాదించాడు. ఆ సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకుని వెళ్తూ సమాజానికి సేవ చేసే అవకాశం ఆయన కల్పించాలని నేను ఈ సందర్భంగా దేవుని కూడా కోరుకుంటున్నాను. Thank you sir. ముఖ్యంగా అలానే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకి, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనము పట్టణంలో శానిటేషన్ పనులు చేస్తున్నాము. మనకి ఇంతవరకు చాలా చోట్ల కొన్ని రోజుల క్రితం వరకు అసలు గుర్తింపు రాలేదు. మన శానిటేషన్ విషయంలో శానిటరీ వర్కర్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది కరోనా అనే ఒక మహమ్మారి గుర్తించింది. ఆ కరోనా టైంలో మన ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఎక్కడా కూడా శానిటేషన్ వర్కర్లు ఎక్కడ కూడా భయపడకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అక్కడ మనిషి చనిపోయినా లేకుంటే ఆ ఇంట్లో కరోనా వ్యాధిగ్రస్తులు ఉన్నా వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా మనం సేకరించి పట్టణాలని గ్రామాలని శుభ్రపరచడం వల్ల కరోనా వ్యాధి కూడా తొందరగా అరికట్టబడింది. దానికి సంబంధించి మీరందరూ చేసిన కృషి అనలేనిది. ఆ తర్వాతే మనకి శానిటేషన్కి ఇంత ప్రాముఖ్యత ఉంది, శానిటరీ వర్కర్స్ చేసే కృషి, వాళ్ళు చేసే పని ఇంత గొప్పదని సమాజానికి కూడా తెలిసి మనందరికీ కూడా గుర్తింపు వస్తుంది. సో ఆ టైంలో మీరందరూ బాగా కష్టపడి చేసినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే రాబోయే రోజుల్లో మన పట్టణాన్ని సుందరవంతంగా తీర్చిదిద్దాలని మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశించి ఉన్నారు. అలానే ఆయన చాలా వరకు చాలా చాలా మంచి మంచి ప్రణాళికలు కూడా రూపొందించారు. ఆయన ఆదేశాల మేరకు, ఆయన సూచనలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో మన పట్టణాన్ని మనం మరింత సుందరవంతంగా తీర్చిదిద్దుకోవడానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మున్సిపాలిటీ తరపు నుంచి కానీ మన ఎమ్మెల్యే గారి తరపు నుంచి కానీ మీకు ఎలాంటి సహకారం ఉన్నా కానీ మేమందరం అందిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.